Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని అప్రూవర్గా మారాడా? విషయం అంతా చెప్పేశాడా? మరి ఇప్పుడు దీని వెనకాల అంటే ఎవరు కర్త, కర్మ, క్రియ అన్ని అంశాలు తెలిసిపోయినాయా? సో మరి ఇప్పుడు అసలు పరిస్థితి ఏంటి? ఏదైతే kadambari jethwani కేసులో ఇన్ని రోజులుగా జరుగుతుంది కదా, ఇక కొలుక్కొచ్చేసిందా? ఏం జరిగింది అసలు? విశాల్ గున్ని ఏమన్నాడు? అలాగే దీని వెనకాల ఎవరున్నారు? అట్లాగే దీని మరి ఈ కేసు ఇంతటితో క్లోజ్ అయిపోతుంది, ఇంక వెనకాల ఎవరైనా ఉన్నారా అనే అంశాలు కూడా తెలియజేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ kadambari jethwani case పట్ల మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక విజయవాడ డీసీపీగా పనిచేసినటువంటి విశాల్ గున్ని ఆయన ఈ కేసుకు సంబంధించి ఒక కీలకమైన అంశాలని, ఒకటి కాదులే చాలా ఉన్నాయి, అందులో మూడు పేజీల లేఖని రాసి డీజీపీ గారికి అందజేశారు. సో అసలు ఏం జరిగింది ఏంటి అని అని చెప్పేసి నిన్న కూడా ఒక వీడియో చేశాం. ఏంటి అంటే ఈ యొక్క kadambari jethwani కేసులో ఏమేం జరిగింది అనేది కూడా నిన్న ఒక చిన్న విశ్లేషణ చేసుకుని ఇప్పుడు దానికి సంబంధించి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశా. ఆ ఇన్ఫర్మేషన్లో ఎటువంటి అంశాలు ఉన్నాయంటే అవాక్ అయిపోతారు, మామూలుగా కాదు. ఇది ఎంత పెద్ద స్కెచ్ అంటే ఈ వీళ్ళు అనుకున్నది చేయాలి అంటే ఎవరినైనా బలి చేస్తారు. అందులో ఆ బలైన వాళ్ళలో ప్రధానంగా ఈ ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని కూడా ఉన్నాడనమాట. అఫ్కోర్స్ ఆయన కూడా అంటే అమాయకుడేం కాదుగా. ఇప్పుడు వాళ్ళు వలేసారండి, నువ్వు ఎట్లా పడతావు? నువ్వు ఐపీఎస్ అధికారి ఆషామాషి వ్యవహారం కాదు కదా. సో ఏం జరిగింది ఏంటి అని కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఏదైతే kadambari jethwaniని ఫిబ్రవరి రెండవ తేదీన అరెస్ట్ చేశారు కదా, మరి ఈ క్రమంలో ఫ్లైట్ టికెట్లు బుక్ చేసింది ఎప్పుడు? ఒకటో తేదీ అని చెప్పేసి మనం అనుకున్నాం. రెండవ తారీఖున ఫిర్యాదు చేస్తున్నారంటే ఒకటో తారీఖున ఫ్లైట్ టికెట్లు ఎలా బుక్ చేస్తారని కూడా దానికి ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. దానికి ముందు ముప్పై ఒకటో తారీఖున ఏం జరిగింది అనేది కూడా మనం మాట్లాడుకున్నాం. ముప్పై ఒకటో తేదీన సీఎంఓ కార్యాలయంలో ఏదైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు అప్పట్లో ఆయన సీఎం ఆఫీస్లో ఉండి వీళ్ళని పిలిపించారని కూడా మనం నిన్న వీడియోలో చెప్పా. ఇంకా దానికి ముందు ఇరవై తొమ్మిదవ తేదీన ఏం జరిగిందో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీనిని బట్టి ఎంత ప్లానింగో చూడండి. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అప్పుడు వైసీపీ ప్రభుత్వమే కదా, విశాల్ గున్ని డీసీపీగా ఉన్నారు కదా, విశాల్ గున్నికి ట్రాన్స్ఫర్ ఇచ్చారు, ప్రమోషన్ విత్ ట్రాన్స్ఫర్ అన్నమాట. అదేంటి అంటే వైజాగ్ రేంజ్ డిఐజీగా ఆయనకి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారండి? జనవరి ఇరవై తొమ్మిదిన. ఎంత పక్కా స్కెచ్ చూడండి. అప్పటికి విశాల్ గున్నికి ఏం తెలియదు, అమ్మో ఏదో ప్రమోషన్ వచ్చింది అనుకుని ఉంటాడు బహుశా, కానీ రిలీవ్ చేయలే. చూడండి, నీకు కావాల్సింది ఇస్తా కానీ ఇప్పుడు ఇవ్వను అన్నట్లుగా. పదమూడు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఆయన వెళ్ళి అక్కడ ఛార్జ్ తీసుకున్నాడు. సాధారణంగా ఒకటి రెండు రోజుల్లో ఇమీడియట్గా వాళ్ళు రిలీవ్ అయిపోతారు, ఛార్జ్ తీసుకుంటారు. ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఇక్కడ ఆయన్ని అక్కడ రిలీవ్ చేయాలి అంటే కండిషన్స్ అప్లై. ఏంటి ఆ కండిషన్స్? అప్పుడు అసలు కథ ఏదైతే జనవరి ముప్పై ఒకటో తేదీన ఇరవై తొమ్మిదిన ట్రాన్స్ఫర్ ఇచ్చి ముప్పై ఒకటో తేదీన సీఎం కార్యాలయంలో ఉండి అక్కడి నుంచి ఆయన పిలిపించి ఆ పిలిపించిన క్రమంలో మాట్లాడిన అంశాలు ఇవి. ఇది నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి ఈ టాస్క్ మొత్తం అసైన్ చేశారు. సో ఈ టాస్క్ అంతా అసైన్ చేసింది మరి పిఎస్ఆర్ ఆంజనేయులేనట. సో ఇంతవరకు బాగానే ఉంది కదా. దీంతో పాటుగా మరి డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసింది ఎవరు? ఏదైతే kadambari jethwani ఫోర్జరీ చేసింది అది ఇది అని చెప్పేసి అన్నారు కదా, అవి కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అనట. అది క్రియేట్ చేసింది ఎవరో కూడా మీకు తెలియజేస్తాను. అయితే సో ఇప్పుడు ఈ అంశాలన్నీ ఎలా వచ్చిన బయటికి? విశాల్ గున్ని అప్రూవర్గా మారి ఆయన మొత్తం జరిగిందంతా కూడా మూడు పేజీల లేఖలో డిఐజీ గారికి ఇస్తే, అంటే డిఐజీ గారికి అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ద్వారా డిఐజీ గారికి ఇస్తే ఆయన ప్రభుత్వం ముందు పెట్టారు. చూడండి ఎందుకు వచ్చిన పనులు ఇవన్నీ. ఐపీఎస్ అంటే ఇప్పుడు విలువంతా పోయిందిగా, నీ కెరీర్ మొత్తం రిటైర్మెంట్ రోజు దాకా ఇదే పంచాయతీ ఉంటుంది, ఇక దాంట్లో డౌటే లేదు ఇక. సో ఇక ఫేక్ డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ప్రకాశం జిల్లాకి సంబంధించిన ఒక మోస్ట్ ఫేమస్ మరి అన్ఫేమస్ కానీ ఒక న్యాయవాది ఉన్నాడు. దీని వెనకాల కూడా ఉన్నది ఎవరు అంటే ఈ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టికర్త ఇదంతా కూడా మరలా పిఎస్ఆర్ ఆంజనేయులు గారే. మరి ఆయనకు అంత ఉత్సాహం ఏంటో, ఆయన వ్యూహాలు రచించి ఆ యొక్క ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో ఆయన ద్వారా చేయటమే కాకుండా ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలు అంటే జనవరి ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి రెండు తేదీల్లో కాంతిరాణా టాటాని పలుమార్లు కలవటం, ఆ తర్వాత ఏదైతే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కాంతిరాణా టాటా గారు వీళ్ళు ఫోన్లో తరచూ మాట్లాడుకోవటం, ఇదంతా కూడా కాల్ డేటా ద్వారా మొత్తం ఇన్ఫర్మేషన్ దొరికింది. సో ఇదంతా కూడా విచారణలో పేర్కొన్నారు. సో ఏంటి పరిస్థితి, ఈ విధంగా ఇంత దారుణంగా చేస్తారా? ఇదంతా ఒక ఎపిసోడ్. అలాగే ఎవరైతే విశాల్ గున్ని కావచ్చు, అలాగే మరికొంతమంది పోలీసులు కావచ్చు, ముంబై ఫ్లైట్కి వెళ్ళారు కదా ఫిబ్రవరి రెండవ తేదీ, అదే రోజు ఈ కుక్కల విద్యాసాగర్ను కూడా బ్రహ్మాండంగా వాడుకున్నారన్నమాట. అసలు మామూలు స్క్రీన్ ప్లే కాదండి ఇది. ఈ కుక్కల విద్యాసాగర్ ఉన్నాడు కదా, కుక్కల నాగేశ్వరరావు వాళ్ళ అబ్బాయి, అతన్ని వీళ్ళు ఒక ఫ్లైట్లో వెళ్ళిపోయారు పోలీసులు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన మరలా వేరే ఫ్లైట్లో అంట, ఈయన వేరే ఫ్లైట్కి వెళ్ళి ముంబైలో అక్కడ రెక్కి అంటారు కదా, ఆ విధంగా అసలు kadambari jethwani ఎక్కడ ఉంది, ఏ సమయంలో ఎటు వెళ్తుంది, ఏం చేస్తుంది అని చెప్పేసి రెక్కి నిర్వహించారు. అందులో రెక్కీ చేసింది ఎవరో కాదు, మన కుక్కల నాగేశ్వరరావు అనమాట. చేసిన తర్వాత ఈ విధంగా ఆమె షెడ్యూల్ ప్రకారంగా అటు ఇటు వెళ్తుంటే అప్పుడు ఆ విధంగా చేశారనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఎంత దారుణమైన విషయాలు అంటే, ఆ విధంగా ఆవిడ ఒకసారి వెళ్తుంటే ఎక్కడికో వెళ్తుంటే దారిలో వాహనాన్ని ఆపి ఈ యొక్క పోలీసులు అరెస్ట్ చేశారనమాట. ఇంత స్కెచ్, ఇంత ప్లానింగ్ వేశారు వీళ్ళు. ఒకడికి ప్రమోషన్ ఇవ్వటం, ఆ ప్రమోషన్ ఎందుకు వచ్చిందా, నా టాలెంట్ నా స్కిల్ అని అనుకుంటే దాని వెనకాల ఉన్న వ్యూహం ఇది, మళ్ళీ రిలీవ్ చేయకుండా ఉండటం. సో ఇదంతా కూడా రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారనమాట. సో సాధారణంగా పోలీసులు ప్రజలను లేకపోతే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నవారో, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి వీళ్ళు వీళ్ళే తీరా కష్టాలు పెడతా ఉంటే ప్రజల్ని ఇక ఏమని సందేశం వెళ్తుంది సమాజానికి. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే విశాల్ గున్ని ఇప్పుడు ఏదైతే లేఖ రాసిచ్చారో ఆ లేఖ సంచలనమైన విషయంగా మారింది. మరి ఇప్పుడు ఆ యొక్క ఎవరైతే ఐపీఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా దాదాపుగా వాళ్ళ కెరీర్ అయితే మాత్రం ఆల్మోస్ట్ తీవ్రమైన ఇబ్బందులు. కెరీర్ అంటే సాధారణంగా ఉన్నప్పుడు ఉండే కెరీర్ వేరు, ఇట్లాంటి మచ్చలు పడిన తర్వాత అవి కూడా ప్రూవ్ అయినాయి అనుకోండి, ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళు వెళ్తారు, సస్పెన్షన్ ఎత్తేసేయాలి అని చెప్పేసి వీళ్ళు అడుగుతారు. సో దానికి వాళ్ళకి శిక్ష అనిపించాలి అని చెప్పి సా సామాన్యులు సైతం దీనిపైన కన్నెర్ర చేస్తూ ఉన్నారు. ఒక ఆడపడుచుని ఇంత అన్యాయం చేస్తారా, ఈ విధంగా ఎంతో బాధ్యతాయుతంగా ఉండవలసిన పోలీసులు ఇంత అన్యాయానికి అఘాయిత్యానికి పాల్పడతారా? అట్లాగే బాధ్యతలన్నింటినీ కూడా విస్మరించి ఒక మహిళా కమిషన్ చైర్మన్గా ఉండి ఆ విధంగా మాట్లాడతారా? ఇలా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఈ కేసుకు సంబంధించిన అంశాలు చాలా కీలకం కాబోతూ ఉంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఎట్టకేలకు. ఇక్కడ కొన్ని అంశాలు అయితే తెరపైకి వచ్చినాయి. మొత్తం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా, అంటే కథ ఈ మరలా వాళ్ళ వెనకాల ఉండేవాళ్ళు వేరు. ఇక్కడైతే పి సీతారామాంజనేయులు గారు ఉన్నారు. మరి ఆ పి సీతారామాంజనేయులు కనుక లేఖ రాశాడు అనుకో, నేనలాగానే నాకు ఇట్లా ఈయన చెప్పాడు, నాకు అప్పుడు ఆయన చెప్పాడని సీతారామాంజనేయులు గారు రాశారనుకోండి, అప్పుడు దాని వెనకాల ఎవరు ఉన్నారో వస్తారు. సో ఇది కూడా ఒకళ్ళ తర్వాత ఒకటి అనమాట. మామూలుగా ఎట్లా ఉంటుందంటే లేయర్ లాగా వీడియో గేముల్లో ఉంటుంది కదా, ఒక స్టెప్ దాటిన తర్వాత ఇంకో స్టెప్, ఆ టైప్లో ఉంటుంది అనమాట ఇప్పుడు పరిస్థితి. సో చూద్దాం మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి పైన ఎటువంటి చర్యలు తీసుకోబోతారు. ఒకవేళ ఆయన కనుక అదుపులోకి తీసుకుంటే మరి నెక్స్ట్ స్టెప్లో ఆ యొక్క ఇంట్రాగేషన్స్ ఉంటాయా? మరి ఆయన కూడా ఇట్లాగే నాకెందుకు వచ్చిన తెప్పలు, నా ఉద్యోగం ఏదైనా ప్రశాంతంగా చేసుకుంటే ఇలా రాజకీయ ఒత్తిళ్ళ కోసం నేను బలైపోయానని చెప్పేసి వాళ్ళు కూడా భావించి అప్రూవర్గా మారారు అనుకోండి, అప్పుడు అసలైన వ్యక్తులకి ఈ యొక్క ఉచ్చు అయితే బిగుస్తూ ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అప్రూవర్గా మారిన విశాల్ గున్ని మరి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఈ క్రమంలో దీని కర్త, కర్మ, క్రియ మొత్తం పిఎస్ఆర్ ఆంజనేయులు అని చెప్పేసి తెలిపిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.